అల్లుని మంచితనంబు గొల్లని సాహిత్య విద్య కోమలి నిజమున్ బొల్లున దంచిన బియ్యము దెల్లని కాకులన్ లేవు తెలియుము సుమతి. ఈ పద్యం యొక్క భావం, అల్లుని మంచితనమును గొల్లవాని పాండిత్య జ్ఞానమును ఆడుదానియందు నిజమును పొల్లు ధాన్యములలో బియ్యమును తెల్లని రంగు కాకులను లోకములో నుండవు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.